Hi friends, నా పేరు జఫా. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది కన్నప్ప మూవీ గురించి. అదే అండి, ఆ పరమశివుడికి తన కన్నులను సైతం అర్పించి భక్త కన్నప్పగా మారిన తిన్నడు కథ. అది మన మంచు ఫ్యామిలీ నిర్మించిన కన్నప్ప మూవీ. ఈ మూవీలో 3 జనరేషన్ మంచు ఫ్యామిలీ నటించింది. మంచు మోహన్ బాబు, మంచు విష్ణు గారు, విష్ణు గారి పిల్లలు. మూవీ విషయానికి వస్తే ఓవరాల్గా మూవీ అయితే సూపర్ ఉంది. మీరు మూవీ చూసి బయటకు వచ్చేటప్పుడు మంచి ఫీల్తోనే బయటకు వస్తారు. ఒక భక్తిరస చిత్రం చూసినట్టు ఫీల్ అవుతూ బయటకు వస్తారు. ఈ సినిమాలో మెయిన్గా చెప్పుకోవాల్సి వస్తే సెకండ్ హాఫ్ గురించే చెప్పుకోవాలి. ఫస్ట్ హాఫ్లో ఏముండదు. ఫస్ట్ హాఫ్ మొత్తం ఎలా ఉంటుందంటే కలేజా మూవీ సినిమాలో డైలాగ్ లాగా ఉంటుంది. కోత కోయకుండా పంట చేతికి వస్తుందా, ఆవు మేత మేయకుండా పాలిస్తుందా అని ఫస్ట్ హాఫ్ చూడకుండా సెకండ్ హాఫ్ వస్తావా అన్నట్టే ఉంటుంది ఫస్ట్ హాఫ్ మొత్తం. సెకండ్ హాఫ్లో ప్రభాస్ ఎంట్రీ కాడి నుంచి అసలైన సినిమా స్టార్ట్ అవుతుంది. Prabhas entry, Mohan Lal entry super ఉంటాయి. ఇంకా ఇది చెప్పుకోవాల్సి వస్తే మూవీకి BGM వచ్చి సెకండ్ హాఫ్ నుంచే బెస్ట్ అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్లో మ్యూజిక్ ఉండదు, ఏముండదు. అది ఎందుకు పెట్టారో ముందే ప్రెస్ మీట్లో వాళ్ళు చెప్పేశారు, ఇది కన్నప్ప మూవీకి ఎక్స్టెన్షన్గా మేము రాసుకున్న స్టోరీ అని చెప్పి. ఆ రాసుకోకుండా పుట్టి కన్నప్ప స్టోరీని ఒక 2 అవర్స్ మూవీ తీసేసుకుంటే బాగుండేది. ఓవరాల్గా చెప్పుకోవాల్సి వస్తే మూవీ అయితే సూపర్ ఉంది. ఫీల్ గుడ్తోనే బయటకు వస్తారు. ఫస్ట్ హాఫ్ మాత్రం కొద్దిగా భారంగా సాగుతూ ఉంటుంది, భరించాలి ఫస్ట్ హాఫ్. సెకండ్ హాఫ్ నుంచి BGM, music మంచి. ఇప్పుడు ఎట్లా జరిగిందంటే 10 మంది ప్లేయర్ ఉంటే 11వ ప్లేయర్ బాగా ఆడతారు అన్నట్టు మంచు విష్ణు అన్న కూడా యాక్టింగ్ సూపర్గా ఉంది. మంచు విష్ణు యాక్టింగ్ సూపర్ ఉంటుంది, తప్పక చూడండి.
నా ఛానల్ పేరు గుర్తుందిగా? Please like, share and subscribe.